నమస్తే, welcome to TV4 Telugu news. ఈ రోజు దౌలతాబాద్ మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద మాల మహానాడు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. జాతీయ మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారి ఆదేశానుసారం హలో మాల చెలో ఢిల్లీ కార్యక్రమం నవంబర్ 26న తారీఖున తెలంగాణ ప్రాంతం నుంచి మన దుబ్బాక నియోజకవర్గం నుండి అత్యధికంగా తరలి రావాలని పిలుపునివ్వడం జరిగింది. రాజ్యాంగ పరిరక్షణ కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాల మహానాడు పాలిట్ బ్యూరో చైర్మన్ ర్యాకం శ్రీరాములు, మాల మహానాడు దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాల్వ నరేష్, సిద్దిపేట జిల్లా మాల మహానాడు నాయకులు మండల యాదగిరి, దౌలతాబాద్ మండల అధ్యక్షులు బొల్లం రాజేష్, ఉపాధ్యక్షులు బైండ్ల నరేష్, ప్రధాన కార్యదర్శి గొల్లపల్లి ప్రేమ్, నాయకులు చామంతి శేఖర్, చామంతి రాజు, బొల్లం స్వామి, బొల్లం నరసింహులు మరియు అంబేద్కర్ సభ్యులు పాల్గొన్నారు.
దుబ్బాక నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో పర్యటన చేయడం జరుగుతూ ఉన్నది. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితులపై చేస్తున్నటువంటి అన్యాయాలను అరికట్టడానికి, అలాగే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకిచ్చినటువంటి ఫలాలను స్వేచ్ఛగా మనం సంపాదించుకోవడానికి మనమంతా దళితులం, ఎస్సీ, ఎస్టీ, బీసీలం అంతా ఏకం కావాల్సిన అవసరం ఉందమ్మ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే మా ఈ ABCD వర్గీకరణ అనేది పూర్తి స్థాయిలో రద్దు చేయాలి. దళితులకు ఏదైతే రోస్టర్ విధానం 99 జీవో ఉందో దాన్ని రద్దు చేయాలి. అలాగే పార్లమెంటుకు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టాలి. ఈ ప్రధానమైన డిమాండ్లతోని ఈరోజు జంతర్ మంతర్ దగ్గర జరిగే 26 నవంబర్ 26న జరిగే మహాసభకు అందరూ తరలి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జై భీమ్.
హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమానికి డాక్టర్ అద్దంకి దయాకర్ గారి నేతృత్వంలో, రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారి ఆధ్వర్యంలో నవంబర్ 26వ తారీఖున 2 రోజుల రాజ్యాంగ హక్కుల సాధన సభకు తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి భారీ ఎత్తున తరలి వెళ్తూ ఉన్నాం. ఖచ్చితంగా 12 అంశాలతో కూడిన డిమాండ్లు ఏదైతే ఉన్నాయో అవి సాధించే దిశగా మాలలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ సన్నద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏదైతే అణచివేసే ధోరణితో వ్యవహరిస్తున్నాయో ఆ వివరణ ధోరణికి నిరసనగా ఢిల్లీలో జరిగే జంతర్ మంతర్ దగ్గర ఖచ్చితంగా ఈ హక్కులు సాధించే వరకు పోరాటం ఉంటుందని చెప్పి, లేదంటే భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ వచ్చే రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈ ప్రభుత్వాల సంగతి చెప్పే విధంగా చర్యలు ఉంటాయని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రోస్టర్ విధానం కావచ్చు, పార్లమెంట్కి అంబేద్కర్ పేరు కావచ్చు, నోటు కట్టపై అంబేద్కర్ గారి ఫోటో ముద్రణపై 12 అంశాలతో కూడిన షరతులు ఏవైతే ఉన్నాయో అవి సాధించే దిశగా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మాలమహానాడు తెలంగాణ రాష్ట్రంలో సిద్ధంగా ఉంటుందని చెప్పి అన్ని ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ ఆధ్వర్యంలో, మళ్ళీ పిల్లి సుధాకర్ అన్న ఆధ్వర్యంలో చేపట్టినటువంటి చెలో ఢిల్లీ అలోమాల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మన మాల బంధువులందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరి అటువంటి ఈ కార్యక్రమాన్ని చెలో ఢిల్లీ కార్యక్రమం 26న ఉంది కాబట్టి అందరూ పెద్ద సంఖ్యలో మాలలు ఐకమత్యంగా పోయి ఆ సభను విజయవంతం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై మాల, జై జై మాల.
జై.